నమస్తే వ్యూయర్స్, నేను Vidyasagar, the founder and CEO Laxons Baby World. మా Laxons Baby World స్టోర్స్లో వెరీ రీసెంట్గా ఒక అద్భుతమైన మెంబర్షిప్ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగిందని మీ అందరికీ ఆల్రెడీ తెలియజేస్తున్నాం. దాని పేరే ఎలైట్ క్లబ్ మెంబర్షిప్. దీనికి మా కస్టమర్స్ దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ అయితే రావడం జరుగుతుంది. ఒక్కొక్క స్టోర్లోనైతే ఎక్సలెంట్ అనమాట, రెస్పాన్స్ ఎక్సలెంట్గా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇది అబ్సల్యూట్లీ ఒక అద్భుతమైన మెంబర్షిప్ ప్రోగ్రామ్. దీంట్లోని మా కస్టమర్స్కి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే ఒకే షాపింగ్ మీద, అంటే సపోజ్ ఒక కస్టమర్ వచ్చి ఒక 5,000 రూపాయలు కొన్నారనుకోండి, వాళ్ళకి 15% డిస్కౌంట్, అంటే 750 రూపాయలు డిస్కౌంట్. అదేవిధంగా ఒక 750 రూపాయలు పాయింట్స్, 750 పాయింట్స్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. అంటే టోటల్గా 1500 రూపీస్ బెనిఫిట్. ఈ పాయింట్స్ని తర్వాత పర్చేసెస్లో వాళ్ళు రిడీమ్ చేసుకోవడం జరుగుతుంది. అంటే ఇక్కడికి ఒకే 5,000 మీద 1500 రూపాయలు బెనిఫిట్ రావడం జరిగింది. అదేవిధంగా ఈ మెంబర్షిప్ ప్రోగ్రాంలో ఉన్న కస్టమర్స్ ఒకవేళ డైపర్స్ కానీ వైప్స్ కానీ పర్చేజ్ చేసినప్పుడు వాళ్ళకి 20 to 30% discount based on brand. అంటే కొన్ని బ్రాండ్స్ మీద మినిమం 30% గ్యారంటీగా రావడం జరుగుతుంది. కొన్ని బ్రాండ్స్ అయితే మ్యాక్సిమం 30% ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇదే విధంగా వీళ్ళకి మేము ఫ్లాష్ ఆఫర్స్ అనేది రన్ చేయడం జరుగుతుంది. అంటే త్రూఅవుట్ the year వీళ్ళు మెంబర్షిప్ ఒక 9 మంత్స్ ఉందనుకోండి, 9 మంత్స్లో కూడా నెలకి ఒకసారి, 2 సార్లు, 3 సార్లు అట్లాగా మొత్తం 9 మంత్స్లో కూడా ఒక 30 టైమ్స్ అన్నా, మినిమం 30 టైమ్స్ అన్నా మేము ఫ్లాష్ ఆఫర్స్ని రన్ చేయడం జరుగుతుంది. ఫ్లాష్ ఆఫర్స్ అంటే ఏదన్నా ఒక పర్టికులర్ సెగ్మెంట్ తీసుకుంటాం, లైక్ ఫుట్వేర్. ఫుట్వేర్ మీద ఒక ట్యూస్డేనో ఒక ఫ్రైడేనో మేము ఏం చేస్తామంటే ఒక ఫ్లాట్ 25%, ఫ్లాట్ 30% ఆఫర్ అనేది వీళ్ళకి ఎక్స్క్లూజివ్గా రన్ చేయడం జరుగుతుంది. అట్ the same time వాళ్ళు మా దగ్గర షాపింగ్ చేసినప్పుడు ఈ పాయింట్స్, డిస్కౌంట్స్, ఫ్లాష్ ఆఫర్స్ ఇవి కాకుండా ఆ షాపింగ్ మీదే వాళ్ళకి మేము ఒక లక్కీ డ్రా కూపన్ అని ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ లక్కీ డ్రా కూపన్ని మేము ఎవ్రీ 3 నెలలకి, ఎవ్రీ 3 మంత్స్కి డ్రా తీయడం జరుగుతుంది. డ్రాలోని మినిమం ఒక 50 ప్రైజెస్ వరకు, 50 గిఫ్ట్ల వరకు ఉండడం జరుగుతుంది. సో ఈ అన్ని బెనిఫిట్స్ ఒక ఎత్తు అయితే, మేము మా ఈ ఎలైట్ క్లబ్ మెంబర్స్లో ఎవరైతే ఉంటారో పిల్లలు, ఆ పిల్లలందరికీ కూడా మేము ఒక ఈవెంట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఈవెంట్ ఏంటంటే లైక్ ఒక బేబీ షో కానీ ఒక టాలెంట్ షో కానీ పెడదాం. ఈ టాలెంట్ షోలో కానీ ఫ్యాన్సీ షోలో కానీ మేము ఏం చేస్తామంటే వాళ్ళకి కొన్ని ప్రైజెస్ ఇచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఇటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఈ క్లబ్ మెంబర్షిప్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల ఇన్ని మల్టిపుల్ బెనిఫిట్స్ ఉండడం వల్ల ఈ మెంబర్షిప్ ప్రోగ్రామ్ అనేది చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. సో నేను మీ అందరికీ welcome చెప్పేది, మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, మీరు కూడా ఒకసారి మా స్టోర్కి వచ్చి ఈ మెంబర్షిప్ ప్రోగ్రామ్ ఏంటనేది ప్రత్యక్షంగా తెలుసుకోండి. లేదంటే మీకు ఈ డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్లో క్లిక్ చేయడం ద్వారా కూడా మీరు దీని డీటెయిల్స్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఖచ్చితంగా చెప్తున్నాము, మీకు ఇందులో మంచి బెనిఫిట్స్, మంచి ఆఫర్స్, మంచి డిస్కౌంట్స్ అనేది రావడం జరుగుతుంది. సో లేట్ ఎందుకు, మీరు కూడా మా Baby World స్టోర్కి ఒకసారి వచ్చి ఈ మెంబర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని మీ అందరికీ welcome చెప్తూ thank you, thank you very much.